Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వీళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తాలు పెడుతున్నారు అని తెలిసిన రాబర్ట్ కొడుకు, ఓహో పెళ్లి చేసుకోవటానికి తొందరపడుతున్నారా, నేను చేస్తాను కదా మీ అందరికీ కలిపి ఒకేసారి పెళ్ళి, పెట్టుకోండి పెట్టుకోండి ముహూర్తాలు త్వరగానే పెట్టుకోండి, ఆనందం మీకు ఎన్ని రోజులు ఉంటుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు. అలా అందరూ కలిసి ముహూర్తాలు పెట్టించుకోవటానికి గుడికి వెళ్తారు. భార్గవ్ భార్గవి ఇద్దరూ అయితే వాళ్ళ పెళ్లి జరుగుతున్నందుకు ఆనందం వాళ్ళ ఇద్దరి కళ్ళల్లో క్లియర్గా అందరికీ కనిపిస్తూనే ఉంటుంది. తన అన్నయ్య పెళ్లి చేసుకుని తన దగ్గరకు వచ్చేస్తాడు అని భాషిత కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. సాత్విక్ అయితే నవ్వుతూ, ఏంటే అందరూ పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తారు, కానీ నువ్వు మాత్రం పెళ్లి కొడుకును నీ దగ్గరకు తీసుకుని వస్తున్నావు. బావా నిజంగా ఇది చాలా విచిత్రం తెలుసా, నువ్వు పెళ్లి చేసుకుని అత్తారింటికి వస్తున్నావో అదే ఇల్లరికం వస్తున్నావో లేదంటే నీ ఇంటికి నువ్వే వస్తున్నావో తెలియదు, కానీ నీది అత్తారిల్లు అవుతుందా పుట్టినిల్లు అవుతుందా ఇల్లరికం ఇల్లు అవుతుందా అని నవ్వుతూ అడుగుతుంటాడు సరదాగా. అవును బావా, ఇలాంటి చిక్కు ప్రశ్న ఎవ్వరికీ రాదేమో, నాకే వస్తుంది. పెళ్లి చేసుకుని నా ఇంటికి నా భార్యతో కలిసి వస్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి ఉండని నా ఇంటికి అని అన్నాడు. వాళ్లకు పెళ్లి జరిపించడానికి అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అలా పంతులు గారికి వాళ్ళ పేర్లు చెప్పి ముహూర్తం పెట్టమని అడుగుతారు. భార్గవ్ భార్గవి ఇద్దరినీ చూసి నవ్వుతూ, చక్కనైన జంట, చూడముచ్చని జంట, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఇద్దరినీ దీవించి పంచాంగం తీసుకుని ఏవో లెక్కలు వేసి ఇద్దరి పేరు మీద 15 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అదే ముహూర్తాన్ని ఖాయం చెయ్యమంటారా అని పంతులు గారు అందరినీ చూస్తూ అడిగారు. అలాగే పంతులు గారు, ఆ ముహూర్తమే ఖాయం చేసేయండి అని అందరికంటే ముందుగా శ్రీధర్ అనటంతో, కొడుకును తీసుకుని వెళ్ళాలి అని అంత తొందరపడుతున్నావా అని పక్కన ఉన్న గౌతమ్ నవ్వుతూ సరదాగా అడగటంతో శ్రీధర్ చిన్నగా నవ్వుతాడు. 15 రోజుల్లో పెళ్ళి అని పంతులు గారి నోటి నుండి ఎప్పుడైతే వచ్చిందే అప్పుడే భార్గవ్ భార్గవి ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా సూటిగా చూసుకోలేక సిగ్గుతో తలదించుకొని ఓరగా ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఏంటి వదినమ్మా, ఇక నుండి మా అన్నయ్యను నీ కొంగుకు కట్టేసుకోవటానికి సిద్ధంగా ఉన్నావన్నమాట, కనీసం మా అన్నయ్య కలవటానికి మాకు ఛాన్స్ అయినా దొరుకుతుందా అని ఆట పట్టిస్తుంటే, హలో భార్యామణి గారు, అంత ఛాన్స్ ఇక్కడ ఉండదు. ఇక్కడ ఉన్నది పోలీస్ తెలుసు కదా అని భార్గవిని చూపిస్తూ అన్నాడు సాత్విక్. హలో శ్రీవారు, అక్కడ ఉన్నది ఎంత పోలీస్ అయినా ఇక్కడ ఉన్నది భార్గవి కాబట్టి మా వదిన ముందు మీ బావ తగ్గాల్సిందే అని అన్నది భాషిత. అలాంటి అవసరం మా బావకి ఏంటి, బీ స్క్వేర్ అంటూ వెంటపడి పెళ్లి చేసుకుంటుంది మీ వదిన కాబట్టి మీ వదినే తగ్గి ఉండాలి. మా బావకి అటువంటి అవసరం లేదు. ఏం బావా అదే కదా అంటూ భార్గవ్ భుజం చుట్టూ చేతులు వేసి అడుగుతాడు సాత్విక్. భాషిత సాత్విక్ ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ భార్గవ్ భార్గవ్ ఇద్దరు ఆ మాటలతో సంబంధమే లేకుండా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి కనీసం పక్కన భార్గవ్ భాషిత గురించే మాట్లాడుకుంటున్నారు అన్నది కూడా మర్చిపోయారు. అది గమనించిన భాషిత సాత్విక్ ఇద్దరు ఏంటి మనిద్దరం గొడవ పెట్టుకుంటున్నామా వీళ్ళిద్దరి గురించి అని ఇద్దరి మధ్యలోనికి వచ్చి ఇద్దరు ఎదురుగా నిలబడతారు. అప్పుడు ఇద్దరి చూపులు తిప్పి, ఏంటి బావా అడ్డంగా వస్తావు, నీ చెల్లెని నేను చూసుకుంటుంటే పక్కకు తప్పుకో అని అసహనంగా అన్నాడు భార్గవ్. 15 రోజుల తర్వాత ఎలాగూ మీ ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది. ఇక ఎప్పటికీ తను నీ ఎదురుగానే ఉంటుంది. అప్పుడు నువ్వు ఎంతసేపు కావాలి అంటే అంతసేపు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు ఏంటో ఆ చూపులు, చుట్టూ ఇంతమంది ఉన్నారు అని కూడా లేకుండా ఆ చూపులు ఏంటంటా అని చిరుకోపంగా సాత్విక్ అన్నాడు. బావా, పెళ్ళికి ముందు నా చెల్లిని నువ్వు ఇంతకంటే దారుణంగా చూసావు. నా చెల్లి అటు వెళితే అటు నీ చూపు అటే ఉండేది. నా చెల్లి పెళ్ళికి ఒప్పుకోవటమే మహాభాగ్యం అయినట్లుగా ఫీల్ అయ్యావు. ఇప్పుడు ఏంటి, నాకు కాబోయే పెళ్ళాన్ని నేను చూస్తుంటే మధ్యలో నీకొచ్చిన బాధ అని వెటకారంగా అంటూ సాత్విక్ని పక్కకు జరిపి భార్గవి వైపు చూశాడు. అబ్బో మా బావ చాలా స్పీడ్గా ఉన్నాడే అని అన్నాడు సాత్విక్. మరి నీలా అందరూ స్లోగా ఉంటారు అనుకుంటున్నావా? నా చెల్లిని ఒప్పించటానికే నీకు పుష్కర కాలం పట్టింది. నేను నీ అంత స్లో కాదులే బావా అని అన్నాడు. అటుపక్క భాషిత, ఏంటమ్మా వదినమ్మా మా అన్నయ్యని అలా చూస్తున్నావు, ఎక్కడికైనా పారిపోతాడు అనుకుంటున్నావా ఏంటి? నిన్ను వదిలిపెట్టి పారిపోయే ఛాన్స్ లేదులే అని నవ్వుతూ అన్నది. పో భాషిత నువ్వు నీ మాటలు అని సిగ్గుతో తన ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుంటుంది భార్గవి. అబ్బో సిగ్గే మేడం గారికి అంటూ ఆమెకు కితకితలు పెడుతూ ఉంటే మెలికలు తిరిగిపోతూ చాలు భాషిత అంటూ ఆమె చేతులని కష్టంగా పట్టుకొని ఆపేస్తుంది. అలా ఇద్దరూ కూడా నవ్వుకుంటూ వాళ్ళ భర్తలను చూస్తూ ఉన్నారు.
పవన్ వైష్ణవి ఇద్దరూ కూడా తన అన్నయ్యకు పెళ్లి జరుగుతుంది అని గోల చేస్తూ సందడి సందడి చేస్తూ అక్కడ మొత్తం తిరుగుతూ ఉంటారు. మేఘన వర్ష ఇద్దరికీ మనసులో ఆనందం ఎంత ఉంటుందో, భార్గవ్ పెళ్లి అయిపోయిన తర్వాత ఇక తన కొడుకుగా తమ ఇంటిలో ఉండడు అనే చిన్న బాధ కూడా వాళ్ళ మనసులో కలిగింది. అది గమనించిన వాళ్ళ భర్తలు వాళ్ళ భుజం చుట్టూ చేతులు వేసి, కళ్ళతోనే బాధపడద్దు, మేమున్నాం కదా మీ బాధ తీర్చడానికి అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేశారు. అది అర్థం చేసుకున్న వాళ్ళు చిన్నగా పెదవుల మీద చిన్న చిరునవ్వుని పూయిస్తారు. వాళ్ళని గమనించిన శ్రీధర్ దుర్గా ఇద్దరూ వీళ్ళ నలుగురు దగ్గరికి వచ్చి వాళ్ళ చేతులు పట్టుకుని, భార్గవ్ పెళ్లి చేసుకుని మా దగ్గరకు వచ్చిన మా కొడుగ్గా ఉన్న ఎప్పటికీ వాడు మీ కొడుకే, ఈ యశోదా బిడ్డే అంటూ మేఘన వర్ష ఇద్దరు చేతులు పట్టుకుని దుర్గా మనస్ఫూర్తిగా చెప్పింది. నరేష్ ఆ మాటలు వింటూ అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇంకా మీ కొడుకు మా కొడుకు అంటూ, వాడు అందరి కొడుకు, మన అందరి వాడు, వాడు రావటంతోనే అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపాడు. వాడి మనసు వెన్న, అందరినీ అర్థం చేసుకుని మెసులుతుంటాడు. అటువంటి వాడు అందరినీ బాధ పెట్టకుండా ఎలా ఎక్కడ ఎవరిని చూసుకోవాలో బాగా తెలుసు, వాడు హ్యాండిల్ చేసుకుంటాళ్లే ఇవన్నీ. ఇకపైన మీరు ఎప్పుడూ కూడా ఇలా మాట్లాడుకోవటానికి వీల్లేదు. ఈ మాటలు పిల్లలు వింటే అంతా బాధపడతారు. అవన్నీ అర్థం చేసుకోకుండా మీరు ఇలా వాడి గురించి బాధపడుతూ ఉంటే ఎలా? అప్పుడే భార్గవ్ అక్కడికి వచ్చి ఒకవైపు దుర్గా భుజం మీద ఒక చేతిని, మరోవైపు మేఘన భుజం మీద చేతిని వేసి, ఏంటి ఏదో డీప్ డిస్కషన్ పెట్టినట్లుగా ఉన్నారు, నా గురించేనా అని అడిగాడు. ఇద్దరు చెరోవైపు చెరో బుగ్గన చేతిని పెట్టి, ఏమీ లేదురా, నీ గురించే నార్మల్గా మాట్లాడుకుంటున్నాం అని అన్నారు. అందరి వైపు ఒకసారి చూసి, ఏంటి మరలా నా గురించా మొదలు పెట్టేశారా? అయినా నేను ఎక్కడ ఉంటాను అనే కదా మీ బాధ అని అడిగాడు. జగదీష్ కూడా వాళ్ళ అందరి మధ్యలోనికి వచ్చి, అవునరా దాని గురించే. ఒకరి కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంటే మరొకరి కళ్ళల్లో బాధ. నువ్వే చెప్పాలి, ఆనందం బాధ అన్నింటికీ సమాధానం అని అన్నాడు. భార్గవ్ నవ్వుతూ భాషిత అంటూ తన చెల్లెల్ని పిలుస్తాడు. ఏంటన్నయ్యా అంటూ భార్గవ్ దగ్గరకు వస్తే ఆమెను తన పక్కనే తన తల్లుల్ని ఏమాత్రం పక్కకు జరపకుండా నిలబెట్టి, మేమిద్దరం దేవకి వసుదేవుడికి పుట్టిన పిల్లలం, అంటే శ్రీధర్ దుర్గ మీ ఇద్దరికీ మేము కన్న పిల్లలం. యశోద నందుడు అంటే ఇదిగో ఈ నలుగురు అంటూ మేఘన ఆకాష్ వర్ష గౌతమ్ నలుగురిని చూపిస్తూ మీరు పెంచారు. ఆ కృష్ణుడికి ఇద్దరు తల్లులు మాత్రమే అయి ఉండొచ్చు, కానీ మా ఇద్దరికి మీరు ముగ్గురు తల్లులు. ఎక్కడ నుంచి ఎలా ఆలోచించినా కూడా మీరు మా తల్లిదండ్రులే. భాషిత కూడా అవును అన్నట్లుగా ముగ్గురి వైపు ప్రేమగా చూస్తూ చెప్పింది.
ఇక నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, ఆ కృష్ణుడికి తన తల్లులు ఇద్దరు సమానమే. అలానే ఈ భార్గవుడికి కూడా ఈ తల్లులు ముగ్గురు సమానమే. ముగ్గురి ప్రేమను పొంది ఇదిగో ఇంత వాడయ్యాడు ఈ భార్గవుడు. మరి ఈ భార్గవుడి ప్రేమ ఈ ముగ్గురికి సమానంగా పంచగలనా లేదా అని నేను భయపడాలి, కానీ మీరెందుకు భయపడతారు అని నవ్వుతూ చెప్తాడు. అందులో హెచ్చు తగ్గులు ఎటువంటివి ఉండవు. ఇక మీరు ఎప్పుడూ కూడా ఇలా మా గురించి డిస్కషన్ చెయ్యొద్దు. మా ప్రేమ మీ అందరి మీద ఉంటుంది. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా భార్గవ్ అంటూ ప్రేమగా పిలిస్తే మీ ముందు వాలిపోతాడు ఈ భార్గవుడు. అన్నపూర్ణ జగతి ఆ మాటలు విని కరెక్ట్గా చెప్పావురా మనవడా అని నవ్వుతూ అన్నారు. ఇక అర్థమైంది కదా, ఇప్పటి వరకు మీ బాధల్లో ఉన్న మనసులో ఉన్న బాధ చాలు, ఆ బాధని బయటకి నెట్టేయండి అని ఆకాష్ గౌతమ్ ఇద్దరు వాళ్ళ భార్యల వైపు చూస్తూ నవ్వుతూ చెప్పారు. అక్కడే గుడిలో దేవుడి దర్శనం చేసుకుని కాసేపు ప్రశాంతంగా అందరూ టైం స్పెండ్ చేసి ఎవరింటికి వారు బయలుదేరి వెళ్ళిపోయారు. అందరూ కూడా ఒకే ఇంటికి చేరి ఏ రోజు ఏ ప్రోగ్రాం పెట్టుకోవాలి, బట్టలు నగలు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు కొనాలి, ఎవరెవరు ఏమేం పెట్టాలి, పెళ్ళికి ఎవరెవరిని పిలవాలి, ఎక్కడ పెళ్లి చెయ్యాలి, ఎలా పెళ్లి చెయ్యాలి అని అన్నీ కూడా పెళ్ళికి సంబంధించినవి ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నారు. పెళ్ళికి కూడా పెద్దగా టైం లేదు, 15 రోజులు మాత్రమే టైం ఉండటంతో ఈ డిస్కషన్తో తనకు సంబంధమే లేదు అన్నట్లుగా భార్గవ్ తన డ్యూటీకి వెళ్ళటానికి ఇంటి నుంచి బయటకు వస్తాడు. తనకు ఏదో అనుమానం కలుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల నుంచి ఇదే అనుమానం తన మనసులో ఉంది. చుట్టూ చూస్తాడు, కానీ తనకు చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించటం లేదు. అప్పుడే ఒక చెట్టు చాటు నుంచి ఒక వ్యక్తి ఆ ఇంటి వైపే చూస్తూ ఉండటం గమనించి ఆ వ్యక్తి దగ్గరకు వెళుతుంటాడు. అది గమనించిన ఆ వ్యక్తి భార్గవ్ తన దగ్గరకే వస్తున్నాడు అని భయపడి అక్కడి నుంచి భార్గవ్కి దొరకకుండా పరిగెడతాడు. భార్గవ్ కూడా ఆ వ్యక్తిని వదిలిపెట్టకుండా కాసేపటికి ఆ వ్యక్తిని రన్నింగ్ చేసి చేసి మరీ పట్టుకొని, ఏంటి మా ఇంటి వైపు అలా చూస్తున్నావు, అసలు నువ్వు ఎందుకు చూస్తున్నావు, నువ్వు చూసేదానికి కారణమేంటి, మా ఇంటి దగ్గరే ఉండి మమ్మల్ని అబ్జర్వ్ చేయటానికి కారణమేంటి, ఏదైనా ప్లాన్ చేసుకున్నావా అని సీరియస్గా అతని షర్ట్ కాలర్ పట్టుకొని అడగటంతో అతను భయపడుతూ, లేదండి, నా భార్య కనిపించటం లేదు కొన్ని రోజుల నుంచి, పోలీసులకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకోవటం లేదు, మీ గురించి తెలుసుకొని వైజాగ్ నుంచి నేను ఇక్కడికి వచ్చాను, మీరైతే ఖచ్చితంగా నా భార్యని ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటారు అనే నమ్మకంతో వచ్చాను అని అన్నాడు.
భార్గవ్ అనుమానంగా చూస్తుంటే నిజమండి అంటూ తన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా భార్గవ్కి చెప్తాడు. కొన్ని నిమిషాల్లోనే భార్గవ్ అన్నీ కనుక్కుంటూ అతడు చెప్పినవి అన్నీ నిజంగానే ఉన్నాయి అని అర్థమవ్వటంతో ఓకే, మీ భార్య ఎక్కడ ఉన్నా కనుక్కొని మీకు అప్పగించే బాధ్యత నాది అని చెప్పి అప్పుడు అతన్ని వదిలిపెడతాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న రాబర్ట్ కొడుకు, భార్గవ్ నువ్వు నన్ను పట్టుకోవాలి అని ఎంత ట్రై చేసినా కూడా ఎప్పటికీ నన్ను పట్టుకోలేవు. నువ్వు నన్ను పట్టుకునే సమయానికి నీ నుండి అందరూ దూరం అవుతారు. అప్పుడు నీకు బాధ మాత్రమే మిగులుతుంది. పెళ్లి చేసుకుంటున్నావు కదా, పెళ్ళి నీకు కాదు నాకు అవుతుంది పెళ్ళి. అది కూడా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న భార్గవితోనే నా పెళ్లి జరుగుతుంది నీకంటే ముందుగా అని కన్నింగుగా నవ్వుకుంటూ ఉన్నాడు.